Welcome to our channel. చంద్రమంగళ రాజయోగంతో ఈ రాశుల వారికి ఊహించిన ధనయోగం రాబోతోంది. కర్కాటక రాశిలో ఏర్పడే చంద్రమంగళ రాజయోగం కొన్ని రాశుల వారికి అత్యంత శుభప్రదం. ఈ యొక్క యోగం వల్ల ఈ యొక్క రాశుల వారికి ఆదాయం వృద్ధి, ఉద్యోగ పదోన్నతులు, వృత్తి వికాసం లాంటి శుభఫలితాలు కలుగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, ఆస్తి లాభాలు కూడా అందుబాటులో ఉంటాయి. ఈ యొక్క యోగం నలభై రోజులు నలభై రోజుల పాటు ఉంటుంది. ఏప్రిల్లో ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో కర్కాటక రాశుల్లో అత్యంత శుభప్రదమైన పునర్వసు నక్షత్రం చంద్రమంగళ యోగం ఏర్పడుతుంది. అధికార అధికారానికి ఆదాయ వృద్ధికి సంబంధించిన యొక్క యోగం కుజ చంద్రులకు కుజ చంద్రులకు ఒకరికొకరు ఒకటి, నాలుగు, ఏడు, పది స్థానాల్లో సంచారం చేస్తూ ఉన్నప్పుడు ఏర్పడుతుంది. రెండు గ్రహాలు కర్కాటక రాశిలో కలిసి ఉండేది రెండు మూడు రోజులు అయినప్పటికీ దీని ప్రభావం మాత్రం సుమారు నలభై రోజులు ఉంటుందని జ్యోతిష శాస్త్రం చెప్తున్నారు. రెండు మూడు రోజుల్లో తలపెట్టే ఆదాయ వృద్ధి ప్రయత్నాలు సమీపంలో తప్పకుండా నెరవేరుతాయి. పదోన్నతుల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ చంద్రమంగళ యోగం వల్ల లాభపడేది మేషం, కర్కాటకం, తుల, వృశ్చికం, మీనరాశులు. మేషరాశి వారికి మేషరాశి వారికి అధిపతి అయినటువంటి కుజుడు నాలుగవ స్థానంలో ఈ రాశికి అత్యంత శుభుడై చంద్రుడితో యుతి చెందడం వలన శుభవార్తలు వింటారు. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. జీతభత్యాలు బాగా పెరుగుతాయి. రాబడి లాభాలు అంచనాలు మించే అవకాశం ఉంది. ఉద్యోగంలో కూడా పదోన్నతులు కలుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో యాక్టివిటీ పెరుగుతుంది. కుటుంబంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. సొంత ఇంటి ప్రయత్నాలు నెరవేరుతాయి. కర్కాటక రాశి వారికి ఈ రాశిలో రాశ్యాధిపతి చంద్రుడితో అత్యంత శుభుడై కుజుడితో కలవటం వల్ల రాజయోగాలు ఏర్పడ్డాయి. ఉద్యోగంలో పదోన్నతికి బాగా అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల రాబడికి అంచనాలు మించుతుంది. ప్రముఖులతో పరిచయాలు వృద్ధి చెందుతాయి. నిరుద్యోగులకు విదేశాల నుంచి ఆఫర్స్ వస్తాయి. ఆస్తి లాభం, భూలాభం కలిగే అవకాశాలు ఉన్నాయి. సొంతంగా ఇల్లు అమరే అవకాశం ఉంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. కన్యారాశి వారికి లాభస్థానంలో చంద్రమంగళ యోగం ఏర్పడడం వల్ల అనేక విధాలుగా పురోగతి చెందుతారు. ఆకస్మిక ధనప్రాప్తికి బాగా అవకాశం ఉంది. ఉద్యోగంలో హోదా పెరిగే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు రాబడి పరంగా దూసుకుపోతాయి. యాక్టివిటీ బాగా పెరుగుతుంది. ప్రముఖులతో సన్నిహితుల సంబంధాలు ఏర్పడతాయి. సామాజికంగా కీర్తి ప్రతిష్టలు బాగా వృద్ధి చెందుతాయి. తల్లిదండ్రుల వల్ల ఆర్థిక లాభాలు కలుగుతాయి. షేర్లు, స్పెక్యులేషన్స్ బాగా అభివృద్ధి చెందుతాయి. తులారాశి వారికి దశమ స్థానంలో అత్యంత శుభుడైన చంద్ర కుజుల కలయిక అనేక విధాలుగా ఆర్థిక లాభాలను కలిగిస్తుంది. ఉద్యోగులు శీఘ్ర పురోగతి కలిగిస్తుంది. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళతారు. విదేశాల్లో స్థిర స్థిరత్వం లభించే అవకాశం ఉంది. ఆదాయం వృద్ధి చెందుతుంది. వృశ్చిక రాశి వారికి కూడా కుజుడు భాగ్యస్థానంలో భాగ్యాధిపతి చంద్రుడితో యుతి చెందటం వల్ల ఈ యొక్క యోగం ఏర్పడింది. పదోన్నతులు లభిస్తాయి. ఉద్యోగంలో ప్రాధాన్యత ప్రభావం బాగా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో ధనలాభాలు కలుగుతాయి. ఆకస్మిక ధనలాబ్ది కలుగుతుంది. మీనరాశి వారికి పంచమ స్థానంలో అత్యంత శుభుడైన కుజచంద్రుల కలయిక వలన కొద్ది ప్రయత్నంతోనే ఆదాయం ఉబ్బడి ముగ్గుడిగా పెరుగుతుంది. ఉద్యోగుల సమర్థకు ఆశించిన గుర్తింపు లభిస్తుంది. వృత్తి వ్యాపారాల కొద్ది మార్పుతో లాభాలు కలుగుతాయి. ఆకస్మిక ధనప్రాప్తి అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక, వ్యక్తిగత ఆరోగ్య సమస్యల నుంచి ముక్తి కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.